అభివృద్ధి కార్యక్రమాలలో ఆరో తారీఖు మల్లు భట్టి విక్రమార్క ముఖ్య అతిథిగా రానున్నారు. సార్, ఏమేమి ప్రోగ్రాంలే ఒకసారి సార్ నమస్తే.
ఈరోజు మేము కేసముద్రం మండల స్థాయి మీటింగ్ ఒకటి ఏర్పాటు చేసుకొని ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంటకు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇద్దరు ఇక్కడికి మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ఇచ్చినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేపట్టడానికి వారు రాబోతా ఉన్నారు. అందుకే ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు స్థల పరిశీలన కూడా చేయడం జరిగింది. మన ఎంపీడీఓ ఆఫీసుకు ఎదురుగా ఉన్నటువంటి ఏదైతే భూమి ఉందో ఆ భూమి చాలా చదనుగా అదే కుంగకుండా ఉంది కాబట్టి ఆ భూమిని ఒకసారి పరిశీలించమని చెప్పేసి ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా హెలిప్యాడ్కి సంబంధించినటువంటి జాగాను మన ఎంపీడీఓ అదేవిధంగా ఎంఆర్ఓ క్యాంప్ ఆఫీస్ మధ్యలో ఉన్నటువంటి జాగా దాదాపు రెండు ఎకరాల భూమి ఏదైతే ఉందో అక్కడ హెలిప్యాడ్ దిగడానికి అనుకూలంగా ఉందని చెప్పేసి మనకు ఆర్ఎన్బి డిఈ గారు అదేవిధంగా ఈలు వారు చెప్పడం జరిగింది. ఇదే విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేంద్ర రెడ్డి గారు కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లి ఈ రాత్రికే రేపటి నుంచి పనులు చకచక ప్రారంభించడానికి ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము సూచిస్తాము. ముఖ్యంగా ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో రేపు వర్షం పడ్డా కూడా ఆదివారం ఆరో తారీఖు నాడు మనకు సభ ఉండబోతుందనే విషయాన్ని ప్రజలకు చెప్తున్నాం. గ్రామ గ్రామాన ప్రతి గ్రామం నుండి ఐదు వందల మందిని జనాభాను తరలించాలని చెప్పేసి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రోగ్రాం ఇక్కడ తర్వాత mahabubabad మండలంలో కూడా ఒక కార్యక్రమం ఏర్పాటు చేయబోతున్నాం. mahabubabad మండలంలో కూడా చిన్న వేదికను ఏర్పాటు చేసి అక్కడ కూడా పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేయబోతున్నాం.